హాయ్ అండి, welcome to sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో వచ్చేసి tasty and easy chicken biryani అనేది ఎలా చేయాలో చూసేద్దామండి. కర్రీ అండ్ రైస్ రెండు ఒకేసారి మనము తక్కువ టైంలో ఎలా చేసేసుకోవాలో చూసేద్దాము. దానికోసం ఇక్కడ నేను ముందుగా రైస్ కోసం అయితే 2 గ్లాసెస్ ఇక్కడ రైస్ అయితే తీసుకున్నాను అనమాట. తీసుకొని ఈ విధంగా వాష్ చేసి పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇక్కడ 1 కేజీ చికెన్ వరకు నేను తీసుకున్నాను అనమాట. ఈ కేజీ చికెన్లోని హాఫ్ కేజీ రైస్లోకి హాఫ్ కేజీ వచ్చి నేను కర్రీ కొంచెం రైస్లో గ్రేవీ లాగా చేస్తానన్నమాట. ఇక్కడ అది నీట్గా వాష్ చేసి పెట్టేసుకొని ఆ మొత్తం కేజీ కూరలోకి ఇక్కడ మనకి టేస్ట్కి సరిపడా కారం అయితే ఇక్కడ యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇక్కడ యాడ్ చేసుకొని 2-3 పచ్చిమిర్చి ఇలా మధ్యలో కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ సాల్ట్ టేస్ట్కి సరిపడా వేసుకొని తర్వాత ఒక 2-3 స్పూన్లు పెరుగు కూడా ఇక్కడ యాడ్ చేసుకుందామండి. తర్వాత ధనియాల పొడి 1 స్పూన్ వరకు వేసుకొని అంతా ఒకసారి కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఫ్లేవర్ కోసం బిర్యానీ ఆకు కూడా ఒకటైతే ఇక్కడ యాడ్ చేశాను అనమాట. సో ఈ విధంగా కానీ మనం అంతా మిక్స్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి రైస్లోకి మనకి కర్రీ వాడుకోవచ్చు. అలాగే మనం ఇలా మసాలాలన్నీ పట్టించిన ఈ కూరతోటి మనం గ్రేవీ కూడా చేసేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా అంతా మిక్స్ చేసేసుకొని ఫైనల్గా ఇలా ఈ విధంగా మూత పెట్టేసుకొని పక్కన ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోవాలి, లేదా డీప్ ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. తర్వాత స్టవ్ మీద అడుగు మందం ఉన్న గిన్నె తీసుకొని 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి ఇక్కడ యాడ్ చేసి, మనకి స్పైసెస్ ఉంటాయి కదండి బిర్యానీకి వాడేవి, చెక్క, లవంగ, షాజీరా అవన్నీ వేసి, అలాగే కొంచెం జీడిపప్పు, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసి అవన్నీ లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత మనం మిక్స్ చేసి పెట్టుకున్న మసాలా పట్టించిన చికెన్ ఉంది కదా, ఆ చికెన్ అయితే సగం ఇక్కడ యాడ్ చేశానండి. ఆ చికెన్ కూడా మనకి బాగా కొంచెం ఉడికి ఒక 10 నిమిషాల పాటు ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, ఆ టైంలో మనం పక్కన నానబెట్టుకున్న 2 గ్లాసెస్ రైస్ అనేది ఇక్కడ నేను యాడ్ చేస్తాను అనమాట. యాడ్ చేసి మరొక 10 నిమిషాల పాటు ఈ విధంగా అంతా మిక్స్ చేసుకుంటూ మనం లైట్గా రైస్ అనేది ఫ్రై అయ్యేలాగా ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలన్నమాట. తర్వాత ఈ 2 గ్లాసులు వాటర్కి వచ్చేసి, సారీ 2 గ్లాసులు రైస్కి వచ్చేసి 4 గ్లాసెస్ అయితే వాటర్ ఇక్కడ యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా యాడ్ చేసుకొని మన టేస్ట్కి సరిపడా కొంచెం ఉప్పు కూడా వేసుకొని ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా ఉడికించుకొని మనకి లాస్ట్లో ఈ విధంగా సిమ్లో పెట్టేసుకున్నామంటే మనకి రైస్ అంతా మగ్గిపోతుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ వేరే కడాయిలో ఇలా 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఒక పెద్ద ఆనియన్, ఒక 2 పచ్చిమిర్చి ఈ విధంగా వేసి లైట్గా ఫ్రై చేసేసుకొని ఇందులో పుదీనా కూడా యాడ్ చేసుకొని, అలాగే 2 టేబుల్ స్పూన్స్ ఇంకొంచెం మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసుకుందామండి. తర్వాత ఇక్కడ మనకి ఇది కూర కాబట్టి మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ రావాలి కాబట్టి ఇంకొంచెం కారం అయితే నేను ఇక్కడ యాడ్ చేస్తాను అనమాట. మరొక 2-3 టేబుల్ స్పూన్స్ కారం ఇక్కడ యాడ్ చేసేసుకొని ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజ్ టమాటోస్ కూడా ఈ ఆయిల్లో వేసేసి కొంచెం ఉప్పు వేసేసి టమాటోస్ అన్నీ మగ్గే వరకు ఈ విధంగా ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ మనం టమాటా కూడా మగ్గిచ్చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మిగతా చికెన్ ఉంది కదండి, మసాలా పట్టించిన చికెను, ఆ చికెన్ ఇప్పుడు మనము అందులో వేసేసేయాలన్నమాట. అక్కడ ఆ టమాటా దాంట్లో చికెన్ కూడా మనం యాడ్ చేసేసుకొని అంతా ఒకసారి కలిసేలాగా ఈ విధంగా కలుపుకొని దీన్ని మనం మూత పెట్టేసి ఉడికించేసుకోవాలన్నమాట. మనకి ఇక్కడ రైస్ చూస్తే చక్కగా మగ్గిపోయిందండి. కూర చూస్తే ఈ విధంగా ఉందన్నమాట. 10 నిమిషాలకి ఈ విధంగా ఉంది. ఇప్పుడు దీంట్లో మనకి కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి కొంచెం వాటర్ అయితే మనకి ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ అయితే ఇక్కడ మనం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం వాటర్ అయితే ఇక్కడ యాడ్ చేశాను. ఈ విధంగా అంతా ఉడికేసి మనకి ఆయిల్ అనేది దాని నుంచి కూర నుంచి సపరేట్ అయ్యే వరకు ఉడికించేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీరతోటి అయితే గార్నిష్ చేసేసుకోవాలన్నమాట. అలాగే రైస్లో కూడా 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి ఇక్కడ పైన అయితే యాడ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ. Thank you.